గ్రామాలలో ఈ రోజున వాక్యమనే ఆహారము లేక ప్రజలు కరువులో ఉన్నారు. మండలాలలో ఈ రోజున వాక్యం అనే ఆహారము లేక కరువులో ఉన్నారు. ఈ రోజున ప్రజలు ఉన్నారు. సేవకుల్ని విమర్శించడం కాదు, కానీ ఉన్నారు చాలామంది. మహాసభల్లో నిలబడటం ఏమండి, అవసరం లేని కార్యక్రమాలన్నీ చెప్పటం, వాక్యం చెప్పేసరికే 15 నిమిషాలు 20 నిమిషాలు వాక్యం చెప్పటం, సన్మానాలకు కొంత సమయం, దయ్యాలను ఎలగొట్టడానికి కొంత సమయం, కానుకల గురించి ప్రచారాలు చేయటానికి మరొక కొంత సమయం, సీడీల గురించి వాటి గురించి వీటి గురించి చెప్పటానికి మరికొంత సమయం. వచ్చిన ప్రజలందరికీ సంతృప్తిగా వాక్యం చెప్పే అనుభవాలు లేవు. ఈ రోజున చాలామంది చెప్తుంటారు నాకు సంఘాలలో, ఎక్కడ చూసినా చూడండి వేరే వేరే పాస్టర్స్. ఇప్పుడు అందరూ Hosanna ministry సేవకులు. గొప్ప చెప్పట్లే, నేను గొప్పని చెప్పుకోను. ప్రతి సభలో హోసన్న వారు ఒకరుంటే బాగుంటుంది, హోసన్న వారు ఒకరుంటే బాగుంటుందని పిలుస్తూ ఉన్నారు. నేను కానీ ఇస్తే డేట్లు సంవత్సరం అంతా బయట పాస్టర్లకే సరిపోతాయి. ఎందుకు? వారు కూడా కాంక్షించేది అదే. మీరు వచ్చారంటే గంటన్నర 2 గంటల సేపు తృప్తిగా వాక్యం చెప్తారు, ప్రజలు తృప్తిగా.